మనం ఎప్పుడైనా ఎక్కడికైనా ఊరికి కానీ ఏదైనా దూర ప్రాంతానికి కానీ వెళ్తున్నప్పుడో లేదా తిరిగి వస్తున్నప్పుడో లేదంటే అప్పుడప్పుడు సరదాగా ఫ్యామిలీతో ఏదైనా రెస్టారెంట్కి కానీ దాబాకి కానీ లంచ్కో డిన్నర్కో వెళ్ళి అక్కడ తిన్న ఆ స్పెషల్ కర్రీ టేస్ట్ ఎప్పటికీ మర్చిపోలేం. అది పదే పదే గుర్తుకొస్తుంది కదా. ఇంట్లో పిల్లలు పెద్దలు ఆ వంటకం అదే టేస్ట్ అలాగే కావాలని పదే పదే అడుగుతుంటారు. అలా పదే పదే గుర్తుకొచ్చేలాంటి దాబా స్టైల్ క్యాలీఫ్లవర్ పచ్చి బఠానీ కర్రీ రెసిపీని ఈరోజు నా వీడియోలో చేసి చూపించబోతున్నానండి. Dear friends, welcome to my channel Vynavi Kitchen Stories. నేను చేసిన వంటలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి బంధుమిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you. ముందుగా నేను ఈ క్యాలీఫ్లవర్ బఠానీ మసాలా కర్రీ చేయడానికి ఒక మీడియం సైజు క్యాలీఫ్లవర్ని తీసుకుంటున్నాను. ఇది దాదాపు 3/4 కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు నేను ఈ క్యాలీఫ్లవర్ వెనుక భాగంలో ఉన్న కాడ భాగాన్ని కట్ చేసుకుంటున్నా. ఇలా కత్తితో చుట్టూ తిప్పుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల క్యాలీఫ్లవర్ పూలు వేరైపోతాయి అన్నమాట. ఈ కర్రీ చేయడానికి నేను ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు కాస్త పెద్దగా ఉండేలా కట్ చేసుకుంటున్నా. మరీ చిన్నవిగా కట్ చేసుకుంటే కూర అంతా అయ్యాక ఈ ముక్కలు స్మాష్ అయిపోయి కనిపించకుండా పోతాయి. అందుకే కాస్త పెద్ద ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ వెనుక కాడని ఇలా నిలువుగా చీల్చి ఘాటు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ కాడలు కూడా త్వరగా ఉడుకుతాయి. అలాగే మసాలా గ్రేవీ కూడా లోపలి వరకు వెళ్ళి మనం ముక్కలు తినేటప్పుడు రుచిగా ఉంటాయి. ఇలా ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఈ సైజులో మీడియం సైజులో ఉండేలా కట్ చేసుకోవాలి. మనం ఇందాక క్యాలీఫ్లవర్ వెనుక భాగం కాడని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నా. ఇది కూడా సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి కూరతో పాటు ఈజీగా ఉడుకుతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని నీళ్లతో కడిగి శుభ్రం చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ మునిగే వరకు వేడి నీళ్లను పోసుకోవాలి.
అలాగే అర టీ స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు, ఉప్పు, పసుపు వేయడం వల్ల ఈ క్యాలీఫ్లవర్ ముక్కలలో ఏమైనా చిన్న చిన్న కీటకాలు కానీ దుమ్ము మట్టి ఉన్నా అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని మనం ఒక 5-6 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఈ నీళ్ళల్లోంచి తీసి వేరే గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని మనం మ్యారినేట్ చేసుకుందాం. అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కసూరి మేతి, పావు స్పూన్ జీరా పౌడర్ వేసుకుంటున్నాం. వీటి వల్ల కర్రీకి దాబా స్టైల్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ కర్రీలో క్యాలీఫ్లవర్ ముక్కలు క్రిస్పీగా ఉండడానికి కావలసిన మరో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే శనగపిండి. దీన్ని 2 స్పూన్లు వేసుకుంటున్నాం. ఈ పిండి ముక్కల మీద ఒక కోటింగ్ లాగా ఏర్పడి ఫ్రై చేసుకున్నాక క్రిస్పీగా అయ్యి తింటున్నప్పుడు రుచిగా ఉంటాయి. ముందుగా వీటిని ఒక గరిటెతో కలుపుకోవాలి. ఇంకా ఈ శనగపిండి ముక్కలకి బాగా పట్టాలంటే ఇలా గిన్నెతో ఎగరేసుకుంటే పిండి అనేది అన్ని ముక్కలకి పడుతుంది. ఇలా మసాలాలన్నీ ముక్కలకి చక్కగా పట్టుకుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 కప్పుల నూనె పోసుకుంటున్నాం. నూనె వేడెక్కాక మనం మసాలా పట్టించుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. క్యాలీఫ్లవర్ ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగతా ముక్కల్ని కూడా వేయించుకోవాలి. కడాయిలో 3 కప్పుల నూనె వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నూనె వేడెక్కాక దాబా స్టైల్ టేస్ట్ రావడానికి కావలసిన మసాలాలన్నీ వేసుకుందాం. అవేంటంటే 4 ఇలాచీలు, ఒక దాల్చిన చెక్క, 7-8 మిరియాలు, 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు వేసుకొని, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నింటినీ ఇలా కలుపుకుంటూ లైట్గా వేయించుకోవాలి. అలాగే ఇందులో 1 కప్పు సన్నంగా తరుముకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ కాడ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా వేసుకుంటున్నాను. అంతా మంచిగా కలుపుకున్నాక ఇలా దోరగా వేగాక ఇప్పుడు ఇందులో ఈ కూరకి మరింత రుచిని తెచ్చిపెట్టే టేస్టీ పేస్ట్ని వేసుకుంటున్నా. ఈ టేస్టీ పేస్ట్ని తయారు చేసుకోవడం కోసం మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 2 ఇంచుల అల్లం ముక్క, 3 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కచాపచాగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే మీరు రోట్లో వేసుకొని కూడా కచాపచాగా దంచుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం చేస్తున్న కర్రీలో వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇదంతా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాక నూనె అంతా ఇలా తేలుతూ ఉన్నప్పుడు ఈ కర్రీలోకి వేసుకోవాల్సిన మరో సీక్రెట్ మసాలా పేస్ట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ గిన్నెలోకి పావు స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, ముప్పావు కప్పు పెరుగును కూడా వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. అంతే, మన మసాలా పెరుగు పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు ఈ మసాలా పెరుగు పేస్ట్ని వేసుకొని గరిటెతో ఇలా మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నాను. ఇలా నూనె సపరేట్ అయ్యాక ఇందులో ముప్పావు కప్పు పచ్చి బఠానీ వేసుకుంటున్నా. వీటిని 1-2 నిమిషాలు ఉడికించుకున్నాక ఇందులో ముందే రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకుంటున్నాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా చక్కగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే నేను 1 టీ స్పూన్ కారం, టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉప్పు కారాలు వేసుకోండి. నేను ఇప్పుడు కాస్త తక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంతకు ముందుకు మనం మసాలా పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో టమాటా ప్యూరీలోని పచ్చిదనం పోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా నూనె అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ కసూరి మేతి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఓ మరో నిమిషం ఉడికించుకోవాలి. ఇలా నూనె అంతా పైకి తేలే వరకు ఉడికించుకున్నాక ఈ గ్లాస్తో నేను 3 గ్లాసుల వేడి నీళ్ళు పోసుకుంటున్నాను.
తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మరో 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందే మ్యారినేట్ చేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. అంతా చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని మరో 7-8 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మన dhaba style cauliflower బఠానీ మసాలా కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు దీంట్లో సన్నంగా తరుముకున్న కొత్తిమీర వేసుకొని దించుకుందాం. ఈ కర్రీని అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి, అలాగే బిర్యానీ రైస్లోకి కూడా తినొచ్చు. చూస్తూనే నోరూరించేలా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామా అని. ఫ్రెండ్స్, నేనైతే రైస్లోకి తింటున్నా. టేస్ట్ అదిరింది. దాబా స్టైల్లో చక్కగా మసాలా ఫ్లేవర్స్ నాలుకకు తగులుతుంటే అంతే, ఒకసారి తినాల్సిందే. ఫ్రెండ్స్, ఇలా నేను చేసిన విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధుమిత్రులకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.